B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీ కుక్కుటేశ్వర ఆలయ ఈవోగా Viswanatharaju Pithapuram. B R nine T V news reporter. Kakinada జిల్లా పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయ ఈవోగా శ్రీ విశ్వనాథరాజు ఆలయ బాధ్యతలు స్వీకరించారు. నాలుగో తరం అతి స్వల్ప శ్రేణి గగనతల రక్షణ వ్యవస్థను విజయవంతంగా పరీక్షించిన భారత్ రాజస్థాన్లోని పోఖ్రాన్లో మూడు విజయవంతమైన ప్లేట్ టెస్టులు డిఆర్డీఓ భారత సైన్యాన్ని అభినందించిన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్.
మరియు కార్యనిర్వహణాధికారిగా నేను నిన్న ఛార్జీ తీసుకోవడం జరిగింది. పరమ పవిత్రమైన పరమ పుణ్యక్షేత్ర పుణ్యక్షేత్రమైన ఈ క్షేత్రానికి కార్యనిర్వహణాధికారిగా నియమించినందుకు మా శాఖ ఉన్నతాధికారులకి, అలాగే నా మీద దయ కృప చూపించినందుకు స్వామివారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఎంత విశిష్టమైన క్షేత్రం. ఇక్కడ దత్తాత్రేయులు స్వయంభు, అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠం. ఈ ఇక్కడ ఈశ్వరుడు స్వయంభు, రాజరాజేశ్వర అమ్మవారు స్వయంభు, అలాగే పాదగయ క్షేత్రం. ఇన్ని విశేషాలున్న ఈ క్షేత్రానికి పనిచేయటం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ భక్తుల సహకారంతో, ఈ మీడియా మిత్రులు, గ్రామస్తుల సహకారంతో ఈ క్షేత్రానికి అవసరమైన అన్ని సౌకర్యాలు, ఏదైనా లోటుపాట్లు ఉన్నట్లయితే అందరినీ సంప్రదించి దీన్ని ఈ క్షేత్ర మహిమను కానీ విశిష్టతను కానీ ఏమాత్రం తగ్గించకుండా మరింత ఉన్నత స్థితికి ఈ భక్తులు సౌకర్యాలు కల్పించడంలో కానీ, ఆ పూజా విధానం మెరుగుపరచడంలో కానీ నా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని, అలాగే ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు మా సిబ్బంది, అర్చకులు కూడా సహకరించాలని కోరుచు ఓం నమః శివాయ.